మరోవైపు పవన్ పరిస్థితి ఏంటంటారు? ఖచ్చితంగా.
సింపుల్, మీకు నియోజకవర్గ అభివృద్ధి అంటే Geethamma is a deputy chief minister. మీకు తెలిస్తే ఎవడంటే అలా చెప్పగలడు?
గెలిస్తే. హ్మ్. హ్మ్.
మీరు గెలిపించుకోండి డిప్యూటీ సీఎం. డిప్యూటీ సీఎం అంటే పిఠాపురం ఎలా ఉంటుందో ఆలోచించండి ఒకసారి.
హ్మ్. మరి ఆ రోజు భీమవరం గాని, గాజువాక గాని గెలిచినటువంటి పవన్‌పై గెలిచినటువంటి ఆ ఇద్దరికి కూడా ఎక్కడ కూడా క్యాబినెట్‌లో బెర్త్ ఖరారు కాలేదే.
అసలు తెప్పల నాగిరెడ్డి గెలడమే మిరాకిల్ అండి.
ఇప్పుడే ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు? మరి ఇక్కడ భీమవరం గ్రంథి శ్రీనివాస్‌కి సెకండ్ టైమ్ అయినా అనుకున్నారు.
అర్థం, ఆయన మినిస్టర్ ఇస్తారేమో, క్యాబినెట్ ఇంకా క్యాబినెట్ వేరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద ఆయన ఏం చెప్పేవాడు సార్? పవన్ కళ్యాణ్ నీ స్థాయి ఎంత అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
టింగని ఒక ఆడపిల్ల నిలబెట్టాడు.
హ్మ్.
ఫస్ట్ ఇక్కడ తేల్చుకో, తర్వాత మాట్లాడదాం నా స్థాయి గురించి.
ఓకే.
ఫస్ట్ స్థాయి ఎంత అని అడిగే దగ్గర నీ ప్రత్యర్థికే నేను స్థాయి క్రియేట్ చేస్తున్నాను రవి, అది డిప్యూటీ సీఎం. నువ్వు ఏ స్థాయి గురించి మాట్లాడుతున్నావో ఆలోచించుకో. నీకా ఆ లోకేష్ అటువంటి చిన్న పిల్లడు పక్కన పార్కులో ఆడుకునే పిల్లడు క్యాబినెట్ నిర్ణయం కాదండి, పోలిట్ బ్యూరోలో నిర్ణయం తీసుకుంటేనే కానీ చెప్పలేమట. అది నీ భవిష్యత్తు. అంటే స్థాయిల గురించి మాట్లాడేటప్పుడు ఏం జరుగుతుందో ఏ పరాలు మర్చిపోయి మాట్లాడినోడికి గొడ్డలు పెట్టి సమాధానం అది.
సార్ ఇప్పుడు ఈసీ కావచ్చు, ఇతరత్ర రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించినటువంటి కేంద్రం కనుసన్నల్లో పనిచేసినటువంటి సంస్థలు ఎన్నికలు నిర్వహించినటువంటి పరిస్థితి. సో మీ గవర్నమెంట్‌కి యాంటీగా పనిచేసినటువంటి సందర్భం. రేపటి రోజున మీ గవర్నమెంట్ ఫామ్ అయితే ఎంపీల యొక్క మద్దతు ఎవరికి ఉండబోతోంది?
మా గవర్నమెంట్ అంటే నన్ను విశ్లేషకుడిగా పిలిచారు, YSRCP ప్రతినిధిగా పిలిచారా?
ఆ విశ్లేషకుడు I mean <laughs> విశ్లేషకుడిగానే చెప్పండి.
ఒక విశ్లేషకుడు అన్నవాడు ఎప్పుడైనా సరే ప్రజలకి ఏంటో చెప్పాలి.
హ్మ్. హ్మ్.
దానికి మీరు పార్టీ భుజాన్ని పెడితే నేనేం చేయలే.
అవును.
ఇప్పుడు తెలుగుదేశం నా విశ్లేషణలు మీరు చూడండి, మొదట్లో ఇన్ ఫేవర్ ఆఫ్ తెలుగుదేశం అనిపించింది.
అవును. అవును.
ఇక్కడ అప్పటిదాకా ఉన్న ప్రభుత్వం అది, దాని గురించి గుణగణాలను విశ్లేషించే ప్రాసెస్లో తెలుగుదేశం పరంగా ఉంటుంది.
అవును. సో
ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎగ్జిక్యూషన్స్ మనం మీద మాట్లాడుతున్నప్పుడు నా నెత్తి మీద వైఎస్ఆర్సీపీ కనబడుతుంది.
యాహ్! ఖచ్చితంగా మిమ్మల్ని విశ్లేషకుడిగానే మరోసారి ఒక క్వెషన్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. రేపటి రోజున వైఎస్ఆర్‌సీపీ గవర్నమెంట్ వస్తే గనక మద్దతు ఎవరికి? ఎన్‌డీఏకైనా? ఇండియాకైనా?
వీళ్ళ మీద వాళ్ళు ఆధారపడి ఉండే పరిస్థితి.
హ్మ్.
వాళ్ళ మొహాలకు ఎవరికి అంత తమ్మింగ్ మెజారిటీలు ఎవరికి రావు.
హ్మ్.
బిక్కు బిక్కులు ఆడుకుంటూ రాష్ట్ర ప్రయోజనాలు పరిరక్షించేవాడే. ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డిని తీసుకోండి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రజల సమక్షంలో నరేంద్ర మోడీని డంకా పలాస్గా అడగగలిగాడు. జ్ఞాపకం ఉందా మీకు?
అవునండి. అవును.
వీళ్ళు
హ్మ్.